బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. సాత్వి రెసిడెన్సీ ఫ్లాట్ నంబర్ ఐదు వందల రెండు, నాలుగో ఫ్లోర్, టూ బిహెచ్కే, జయంతి నగర్ ఒకటో లైన్, తారక రామారావు నగర్ రోడ్, గుంటూరు. పది వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో కల అపార్ట్మెంట్ అమ్మబడుచున్నది. బ్యాంక్ రిజర్వ్ ధర ముప్పై నాలుగు లక్షల నలభై రెండు వేలు. వేలంలో పాల్గొనేవారు ముందుగా మూడు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల రూపాయలు డిపాజిట్ చెల్లించి వేలంలో పాల్గొనవలెను. బిడ్ పెంపుదల పదివేల రూపాయలు. వేలం తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. అపార్ట్మెంట్ లో ఫ్లాట్ తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా Guntur bank of India Brodipet branch నందు సంప్రదించగలరు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మహేంద్రనాథ్లపై అసభ్య పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన నాయుడు నాగార్జునారెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ ఖాదర్, ఇబ్రహీం, చిరంజీవి, యోహాను, బాజీ తదితరులు పాల్గొన్నారు.
డౌన్ డౌన్ నాగార్జున రెడ్డి. ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున నాగార్జున రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి నాగార్జున రెడ్డిని వెంటనే.
అరెస్ట్ చేయాలి నాగార్జున రెడ్డిని వెంటనే. ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున రెడ్డిని వెంటనే. ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున రెడ్డిని వెంటనే. ఎమ్మెల్యే గారైన ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. నాగార్జున రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. నాగార్జున నాగార్జున రెడ్డిని వెంటనే. పేదల పాలిటి పెన్నిది మన చీరాల శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నాగార్జున రెడ్డిని వెంటనే, నాగార్జున రెడ్డిని వెంటనే. నా వాయిస్ తీసుకురా ముందుగా మిత్రులందరికీ జేబీ మిత్రులారా, ఈరోజు మన చీరాల్లో మన చీరాల పెద్దలు గౌరవనీయులు మన పేదలపాటి పెన్నిధి మన చీరాల అభివృద్ధి ప్రదాత అయిన మన ఎమ్మెల్యే గారైన కొండ గారిపై నాగార్జున రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం, అసభ్యంగా మాట్లాడుతూ ఇది చాలా దారుణం. అన్నా నాగార్జున రెడ్డి అన్నా, నువ్వు కొద్దిగా నూరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు చీరాల అభివృద్ధి ప్రదాత మన కొండే గారి మీద మన పేదలపాటి పెన్నిధి మా బాబు మహేంద్ర బాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన నువ్వు చాలా ఖబర్దార్ నాగార్జున రెడ్డి అన్న, ఈ మాట్లాడుతూ చాలా దారుణం. ఎందుకంటే చీరాల అభివృద్ధి ఉందంటే అది కొండయ్య గారు. ఇంకా అభివృద్ధి చెందాలంటే మన కొండయ్య గారే. అలాంటి కొండయ్య గారిపై వాళ్ళ కుమారుడైన మహేంద్ర బాబుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్, నిన్ను అరెస్ట్ చేసే వరకు మేము ఊరుకోము. ఎందుకంటే ఆయన పేదలపాటి పెన్నిధి, వాళ్ళ వ్యాపారాలు కూడా వదులుకొని పేదల కోసం వాళ్ళు చీరాల్లో వచ్చి చీరాల ప్రజల కోసం చీరాలు చేయాలి. చీరాలకు చాలా వరకు అభివృద్ధి చేశారు. ఇంకా ఇంకా చాలా టైం పడుతుంది, ఇంకా అభివృద్ధి చేసి ఆయన చేసినట్టు ఎమ్మెల్యే గారు చేయలేదు. అలాంటి ఎమ్మెల్యే గారి పైన మన పేదలవాడి పైన మహేంద్ర బాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేసి అసభ్యంగా మాట్లాడిన అభండాలు వేసిన నాగార్జున రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని మా దళిత పని పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తికి ఎందుకంటే అతను ఒక హోదాలో ఉండి ఒక పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని ఇలా అసభ్యంగా మాట్లాడతాం చాలా దారుణం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక మంచి మనిషి మీద అభండాలు పెట్టడం చాలా తప్పు. దీనికి క్షమాపణ చెప్పాలి వెంటనే. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్పాలి, చెప్పే వరకు మేము ఊరుకోము. అలాగే దీని కారణం నాగార్జున వెంటనే అరెస్ట్ చేయాలని మేము మా దళిత పని పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మనకి ఇంత మంచి అవకాశం ఇస్తున్న మిత్రులకి అందరికీ.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు పోలీస్ స్టేషన్ ను రేపల్లె డీఎస్పీ ఏ శ్రీనివాసరావు శుక్రవారం సాయంత్రం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సర్వసాధారణంగా పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు జరుగుతాయన్నారు. ఈ సంవత్సరం పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుల వివరాలు, వాటి పురోగతిపై ఆరా తీసి సిబ్బందికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ క్రమంలో రికార్డులు పరిశీలించి శాంతి భద్రతల రీత్యా సంతృప్తి వ్యక్తం చేశామన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నామని, రోజువారీ పెట్రోలింగ్ చేయడం, ఓవర్లోడ్ స్పీడ్ గా వెళ్లే ద్విచక్ర వాహనాలు, ఆటోలపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఆయనతో పాటు Chunduru C I C H L N Srinivasarao, Amruthaluru S I Kunchala Raviteja ఉన్నారు.
ఈ, ఆ, నేను రేపల్లె డిఎస్పీ నుండి ఈరోజు అమృతలూరు పోలీస్ స్టేషన్కి సర్ప్రైజ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇది రొటీన్గా జరిగే కార్యక్రమం ప్రాసెస్. ఇందులో ఏంటంటే ఈ స్టేషన్ ఇప్పుడు ఈ సంవత్సరం ఏమేమి కేసులు రిజిస్టర్ చేశారు, వాటిలో ప్రోగ్రెస్ ఏంటి, వాటి మీద ఒకసారి చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. తర్వాత రికార్డ్స్ అవి వెరిఫై చేస్తున్నాం. ఆ, ఆ, శాంతి భద్రత రీత్యా బాగా సంతృప్తిగా ఉన్నాం. ఇక్కడ భద్రతా వారోత్సవాల్లో భాగంగా మా వాళ్ళు కూడా రెగ్యులర్ పెట్రోలింగ్ చేయడం, ఓవర్ స్పీడ్ మీద ఆటోలు కేసులు పెట్టడం ఇవన్నీ చేస్తున్నారండి. దీనివల్ల కొంచెం ప్రమాదాలు జరగకుండా కొంచెం కంట్రోల్ అయినాయి. అక్కడక్కడ జరిగినాయి కొన్ని, ఒకటి రెండు ఇన్సిడెంట్లో ఒక ఇద్దరు చనిపోవడం జరిగింది. ఫర్దర్గా యాక్సిడెంట్ జరగకుండా కూడా ఇక్కడ స్టెప్స్ తీసుకున్నాం.
ఐదు లక్షలతో భవన నిర్మాణం భూమి పూజ. స్థానిక తోటవారి సత్రంలో ఐదు లక్షలతో భవన నిర్మాణం చేసేందుకు పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు ఆదేశాల మేరకు జరుగుతుందని మండల టీడీపీ అధ్యక్షుడు పొదు వీరయ్య చౌదరి తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరావు, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పబ్లిక్ హాలిడేలే.
హాలిడేను
చాలు.
రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు చంద్రగ్రహణం పట్టిందని, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించేందుకు కూటమి ప్రభుత్వం సిద్దమవుతుందని వైసీపీ రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ ఆరోపించారు. పిడుగురాళ్ల పట్టణం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం వలన పేదలకు విద్య, వైద్యం దూరమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. వైద్య విద్య సర్వభూత హితాయ అంటారు. అంటే వైద్య విద్య అనేది ప్రతి ఒక్క మానవాళికి ఉపయోగపడుతుంది. కానీ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటైజేషన్ చేయాలి అనే ఒక నిర్ణయం ఎంత లోపభూయిష్టమో మీకు చెప్పబోతున్నాను. ఈ నిర్ణయం వల్ల కూటమి ప్రభుత్వం యొక్క మరొకసారి ప్రజలకు ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది మీకు చూపించబోతున్నారు. కార్పొరేటర్లకు కొమ్ము కాసేటటువంటి చంద్రబాబు నాయుడు గారి నైజం మీకు ఇంకొకసారి తెలియజేయబోతున్నాను. ఎందుకు అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి పాలన అంటేనే ప్రైవేటైజేషన్ కి మూల బిందువు. అదేవిధంగా పేద ప్రజలకు వాళ్ళకొక పాపం లాంటిది అన్నమాట. దాదాపు పదిహేను సంవత్సరాలు పైగా ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక్క మెడికల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా మీరు తీసుకురాగలిగారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేస్తేనే రాష్ట్రం మొత్తం మీద పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అనేది తీసుకొచ్చారు. అందులో ఐదు మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఇంకొక ఐదు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చి రెడీ టు ఆక్యుపై అన్నట్టు ఉన్నాయి. ఈ మెడికల్ కాలేజెస్ తీసుకురావటం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య వైద్య విద్య అభ్యర్థించాలి అనుకునే వాళ్ళకి తక్కువ ఖర్చుతో పాటు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది అని ఆయన దీనికి శ్రీకారం చుట్టారు. దాంతోపాటు సెల్ఫ్ అసిస్టెన్స్ సీట్స్ అని కొన్నిటిని ఆ కాలేజెస్ లో అలాట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే ఆ కాలేజీలు డెవలప్ అవడంతో పాటు ఫర్దర్ గా ఫ్యూచర్ లో ఏదైనా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ డెవలప్ చేయాలన్నా కానీ ఈ ఫండ్ని అటు ట్రాన్స్ఫర్ చేసి వాటికి ఉపయోగించాలి అనేది ఆయన అనుకున్నారు. కానీ మన చిన్న ముఖ్యమంత్రి గారు యువగళం పాదయాత్ర చేసేటప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ అసిస్టెన్స్ అనేది పేద విద్యార్థులకు, పేద ప్రజలకు ఎంతో భారం అయిపోతుంది. మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఆ సీట్స్ అన్నింటినీ క్యాన్సిల్ చేస్తాము అని ఎంతో వాగ్దానం చేశారు. కానీ దాదాపు ఐదు వందల రోజులు గడిచింది, ఇంతవరకు దాని గురించి ఊసెత్తలేదు.
అన్నిటికన్నా సిగ్గుపడాల్సిన విషయం ఇంకొకటి ఉందండి. ఏంటి అంటే పులివెందుల మెడికల్ లాంటి ఒక మెడికల్ కాలేజీ ఆల్మోస్ట్ కంప్లీట్ గా కంప్లీట్ అయిపోయి విద్యార్థులు జాయిన్ అవ్వటానికి రెడీగా ఉండి ఎన్ఎంసి కూడా అప్రూవల్ ఇవ్వటానికి రెడీగా ఉన్నా కానీ.
మాచర్ల బ్యాంకులో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. తొమ్మిది మంది సభ్యుల ముఠాను అరెస్ట్ చేసి దొంగిలించిన ఐదు లక్షలను స్వాధీనం చేసుకున్నారు. అరవై రెండు గ్రాముల బంగారాన్ని విక్రయిస్తామని నమ్మించి మంగళగిరికి చెందిన మహేష్ నుంచి ఈ ముఠా డబ్బును కాజేసింది. మంగళగిరిలో లక్ష్మీ ట్రేడర్స్ అనే గోల్డ్ తాకట్ ఫైనాన్స్ ఆఫీస్ కి ఒక లేడీ ఆఫీస్ కి ఫోన్ చేసి మాచర్ల బ్యాంకులో అరవై రెండు గ్రాముల బంగారం తాకట్టులో ఉందని, ఆ గ్రామాన్ని విడిపిస్తే తక్కువ ధరకు ఇప్పిస్తానని డీల్ కుదుర్చుకున్నారు. అక్కడ పనిచేస్తున్న మహేష్ బాబు అనే వ్యక్తిని మాచర్ల బ్రాంచ్ కి ట్రాన్స్ఫర్ చేసి అతనితో ఐదు లక్షలు డీల్ కుదుర్చుకున్నారన్నారు. నిందితుల్లో కొందరికి గుంటూరులో పలు కేసులు ఉన్నాయని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఈ కేసును ఛేదించిన పోలీసులకు రివార్డులు ఇవ్వడం జరుగుతుందని జిల్లా ఎస్పీ తెలిపారు.
ఈ నెల ఒకటో తారీఖున మాచర్ల టౌన్ లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అవడం జరిగిందండి. సబ్సీక్వెంట్ గా మనం ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ ముద్దాయిలందరినీ పట్టుకున్న తర్వాత మోర్ దాన్ ఫైవ్ ఇన్వాల్వ్ ఉండడం వల్ల ఇది డెకాయిటీగా మార్చడం జరిగింది. ఇందులో లక్ష్మీ ట్రేడర్స్ అని మంగళగిరిలో ఈ తాకట్టు బంగారాన్ని కొనేటువంటి షాప్ ఉండడం జరుగుతుంది. ఆ షాప్ కి ఒక లేడీ ఫోన్ చేసి మా దగ్గర ఒక అరవై రెండు గ్రాముల బంగారం మాచర్ల బ్యాంక్ లో తాకట్టులో ఉంది, వాటిని విడిపిస్తే ఈ బంగారాన్ని తక్కువ రేటుకి ఇస్తామని చెప్పడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఆయన తన దగ్గర పనిచేస్తున్న మహేష్ బాబు అనేటువంటి వ్యక్తిని ఈ మాచర్ల టౌన్ కి పంపించడం జరుగుతుంది. ఆయనతో ఫోన్ లో టచ్ లో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ ని చెప్తూ ఆఖరికి ఆ ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గర రమ్మని చెప్తారు. వాళ్ళు ఈ అరవై రెండు గ్రాములకు గాను ఐదు లక్షలు చెల్లించే విధంగా ముందుగానే మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. సో అతను వచ్చినప్పుడు అతనిని ఈ మిగతా వ్యక్తులు కారులోను తర్వాత ఒక టూ వీలర్ మీద వచ్చి ఆ బండిని అడ్డగించి అతని మీద కొట్టి కత్తులు చూపించి బెదిరించి ఆ ఐదు లక్షల రూపాయలు పట్టుకోవడం జరుగుతుంది. ఇమీడియట్ గా D S P Gurazala, Macherla town inspector and crime teams, even though Vinayaka Chavithi ఆ రోజు అన్ని టైట్ గా ఉన్నప్పటికీ కూడా టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం తొమ్మిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. ఇందులో గుంటూరు ఈ పల్నాడు ప్రాంతాల్లో బంగారం ఆ అంటే ఈ తులం బంగారం దగ్గర ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు తక్కువకి ఇప్పిస్తామని, అలాగే మెరుగు బంగారం మెరుగు పెట్టి బంగారాన్ని ఇస్తామని చెప్పి స్టోన్స్ చూపించి వెళ్ళిపోవడము, అట్లాగే ఈ బ్యాంక్స్ లో ఎవరైతే అప్రైజర్స్ గా ఉన్నారో వాళ్ళు సరైనటువంటి క్వాలిటీ గోల్డ్ కస్టమర్ నుంచి తీసుకుని క్వాలిటీ లేని కొన్ని చోట్ల పెట్టిన సందర్భాలు వచ్చినాయి. అలాగే కొన్ని చోట్ల అప్రైజర్స్, గోల్డ్ అప్రైజర్స్ వాళ్ళు బంగారాన్ని బ్యాంక్ లో పెట్టకుండా వాళ్ళు వాళ్ళు పర్సనల్ గా పట్టుకెళ్లి తర్వాత అవి బ్యాంక్ వాళ్ళు ఐడెంటిఫై చేసి మనం కేసులు కట్టినవి కూడా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే మార్కెట్ లో బులియన్ మార్కెట్ లో రేట్ ఉంటుందో అవన్నీ కూడా మీకు ఏ రోజుకు ఆ రోజు వార్తాపత్రికలు, టీవీలు అన్నింటిలో కూడా చూపిస్తున్నారు. వాటికంటే తక్కువ ఇస్తామని ఎవరైనా చెప్తున్నా కూడా అది వాస్తవం కాదు. అయితే దొంగ బంగారం అయి ఉంటుంది, లేదా మిమ్మల్ని మోసగించడం చేస్తారు. ఈ రెండింటికి మీరు లోను కాకుండా ఉండాలి అని అంటే ఏదైతే మీరు
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో స్టాక్ ట్రేడింగ్ పేరుతో ఘరానా మోసం. స్టాక్ ట్రేడింగ్ లో అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి ప్రభుత్వ ఉపాధ్యాయుడి నుండి అరవై నాలుగు లక్షల యాభై వేలు దోపిడీ. భార్యాభర్తల ఖాతా నుండి విడతల వారీగా అరవై నాలుగు లక్షల యాభై వేలు దోచుకున్న సైబర్ నేరగాళ్లు. పోలీసులకు ఫిర్యాదు చేసిన టీచర్ కోటేశ్వరరావు IT act కింద కేసు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. నేను సత్తెనపల్లి టౌన్ ఇన్స్పెక్టర్. ఈ రోజున ప్రజలందరికీ కూడా అవగాహన కోసం ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది మీడియా ప్రతినిధుల ద్వారా. మనకి నిన్నటి రోజున సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసును నమోదు చేశాము. దీంట్లో ఒక ఫిర్యాదుదారుడు ఒక వాట్సాప్ గ్రూప్కి వచ్చినటువంటి ఒక లింకుని ఆధారం చేసుకొని ఎవరైతే ఆన్లైన్లో ఫ్రాడ్స్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారో వారి యొక్క పంపినటువంటి లింకును నమ్మి ఆ గ్రూప్లో సభ్యుడిగా చేరి ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధంగా ఒక స్టాక్ బ్రోకర్ యాప్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు చెప్పిన విధంగా దాన్ని ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే వారు చెప్పినటువంటి బ్యాంక్ అకౌంట్స్కి, యూపీఐ అకౌంట్స్కి సుమారుగా ఒక అరవై నాలుగు లక్షల రూపాయలను ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళు చూపించేటటువంటి వ్యాలెట్ని నిజమైనదిగా నమ్మి అతను సుమారుగా ఒక నెల రోజుల వ్యవధిలో, అంటే జూన్ ఇరవై ఐదో తారీఖు నుండి ఆగస్టు ఇరవై తొమ్మిది మధ్య కాలంలో ఈ నగదునంతా కూడా వాళ్ళ యొక్క ఫ్రాడ్స్టర్స్ యొక్క అకౌంట్స్లోకి బదిలీ చేయడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు వాలెట్లో ఉండేటటువంటి నగదుని విత్డ్రా చేసుకోవడానికి ఇతను సబ్మిట్ చేసినప్పుడు దాన్ని అలో చేయని సందర్భంలో వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి వెళ్ళటము, అది ఫేక్ అని అర్థం కావటం, ఆ తర్వాత దాన్ని రిపోర్ట్ ఇస్తే దాన్ని మేము కేసు నమోదు చేసుకుని ఈ రోజున దర్యాప్తు చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. స్టాక్ బ్రోకర్స్ అని చెప్పి కానీ, అటువంటి ప్లాట్ఫామ్స్ నుంచి మేము కాంటాక్ట్ చేస్తున్నామని చెప్పి కానీ, అత్యధిక లాభాలు వస్తాయనేటటువంటి విధంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటటువంటి అవకాశం ఉండేటువంటి ప్రతి సందర్భాన్ని కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి. అవి నిజమైనటువంటివా ఫేకా అనేటటువంటిది అర్థం చేసుకోవాలి. అన్ని రకాలైనటువంటి ఆధారాలు రూఢి చేసుకున్నటువంటి మాత్రమే మీరు దీన్ని ఇది చేసుకోవాలి. ఎందుకంటే ఇతను ఈ యాంజిల్స్ యాంజిల్ అనేటటువంటి యాంజిల్ వన్ అనేటటువంటి.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం కాట్రపాడు గ్రామంలోని కృష్ణానది ఒడ్డున ఉన్న శివయ్య విగ్రహానికి వరద నీరు తాకుతూ జలాభిషేకం చేస్తున్న అపురూప దృశ్యం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కృష్ణానదిలో వరద పెరగడంతో నీరు శివుని కంఠాన్ని తాకుతూ ప్రవహించడం విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ దృశ్యాన్ని స్థానికులు కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నీలకంఠుడికి కృష్ణమ్మ స్వయంగా జలాభిషేకం చేస్తున్న ఈ అద్భుత అపురూప దృశ్యాన్ని వీక్షించేందుకు పర్యాటకులు ఆసక్తి చూపుతున్నారు. గత కృష్ణా పుష్కరాల సమయంలో భక్తుల దర్శనం కొరకు పుష్కర ఘాట్ వద్ద గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
వాళ్ళు కలకత్తా వాళ్ళు వీళ్ళు. వాళ్ళు ఇక్కడ వాటర్ ఎక్కువైంది, వాళ్ళ వాటర్.
దాచేపల్లి మండలం కాటప గ్రామం యరపతినేని గారి సారథ్యంలో రెండు వేల పదహారులో పుష్కరాలు ఘాటుకు నిర్మించడం జరిగినది. ఆ ఘాటులో భాగంగా శివుడి విగ్రహం ప్రతిష్ఠ జరిగింది దాతల ద్వారా. ఈరోజు కృష్ణమ్మ పరవళ్ళ ద్వారా శివుడి విగ్రహం మొదట ఈరోజు కృష్ణమ్మ పరవళ్ళ ద్వారా శివుడు జలాభిషేకం చేయడం జరిగినది. పరిణామం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. చూడటానికి ప్రేక్షకులు బాగా జనం వచ్చిపోతున్నారు శివుడి విగ్రహాన్ని చూడటానికి. మాకు చాలా సంతోషంగా ఉంది, ఆహ్లాదకరంగా పర్యాటక కేంద్రంగా.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలంలో ఉన్న గ్రామ ప్రజలకు దాచేపల్లి సీఐ భాస్కర్ విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన L H M S locked house monitoring system ను ప్రజలు ఉపయోగించుకోవాలని సీఐ భాస్కర్ కోరారు. ఇల్లు విడిచి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు పోలీసు వారికి తెలియజేస్తే వారి ఇంటి వద్దకు వచ్చి సీసీ కెమెరాలను అమరుస్తామని, తద్వారా కెమెరాలోని సెన్సార్ ద్వారా పోలీస్ స్టేషన్లోని కంట్రోల్ రూమ్ కు సమాచారం అందుతుందని తెలిపారు. ఊర్లకు వెళ్లేవారు తమ ఇంటిలోని విలువైన వస్తువులను, బంగారం, డబ్బును బ్యాంకు లాకర్లో దాచుకోవాలని దాచేపల్లి సీఐ భాస్కర్ కోరారు.
దాచేపల్లి నగర పంచాయతీ రూరల్ ప్రాంత ప్రజలకు దాచేపల్లి పోలీసు వారి యొక్క విజ్ఞప్తి. పోలీసు వారు L H M S locked house monitoring system అనే పద్ధతి ద్వారా ఎవరైనా వారు బంధువుల ఇళ్ళకు కానీ ఇతర ప్రాంతాలకు కానీ ఇల్లు విడిచి వెళ్ళే సందర్భంలో పోలీసు వారికి సమాచారం అందజేసిన ఎడల పోలీసు వారు ప్లే స్టోర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వగా ఓటీపీ వస్తుంది. అది డైరెక్ట్ ఆ యాప్లోకి కనెక్ట్ అవ్వడం వలన వాళ్ళు వాచ్ అనే రిక్వెస్ట్ని పెట్టుకోవడం వల్ల ఎన్ని రోజులు వాళ్ళకి పోలీస్ వారి వాచ్ కావాలో తెలియజేస్తే పోలీస్ వారు వారి దగ్గరికి వచ్చి వారి ఇంట్లో ఎక్కడైతే విలువైన వస్తువులు ఉన్నాయో ఒక కెమెరాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కెమెరాలో ఉండేటువంటి సెన్సార్ల ద్వారా అనుమానిత వ్యక్తులు ఏదైనా కదలికలు జరిగినచో ఆ సిస్టమ్ నుంచి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కంట్రోల్కి సమాచారం రావడం జరుగుతుంది. వెంటనే ఆ ఏరియాలో ఉన్నటువంటి బీట్ వారిని అలర్ట్ చేయడం జరిగి ఎవరైతే అక్రమంగా ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేయడానికి పాల్పడుతున్నారో ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ఎంతగానో ఈ ఎల్హెచ్ఎంఎస్ అనే విధానం ఉపయోగపడుతుంది. కావున ప్రజలందరూ ఎవరైతే ఊర్లోకి వెళ్ళే వాళ్ళు కానీ, ఇల్లు విడిచి పనుల మీద ఇతర ప్రాంతాలకు వెళ్ళేవారు కానీ విలువైన వస్తువులు ఉంటే పోలీసు వారికి సమాచారం ఇచ్చి ఎల్హెచ్ఎంఎస్ అనే ఈ విధానాన్ని వినియోగించుకోవాలని, మరియు ఎటువంటి విలువైన వస్తువులు బంగారం, నగలు, డబ్బు ఉంటే వాటిని బ్యాంకు లాకర్లో భద్రపరచుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. కావున ఈ ఎల్హెచ్ఎంఎస్ అనేటువంటి విధానాన్ని వినియోగించుకొని మీ యొక్క ఆస్తులను, బంగారం, నగలు, డబ్బుకు రక్షణ కలిగేలా ఉంచుకోవాలని చెప్పేసి దాచేపల్లి పోలీసు వారు దాచేపల్లి పట్టణ మరియు రూరల్ ప్రజలకు తెలియజేసుకుంటున్నాము. Thank you. నమస్తే అండి.
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతి శనివారం శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో ఈ వారం దాతృతులుగా కీర్తిశేషులు షేక్ నాజరా బుజ్జి, ధర్మపత్ని జైతుల్ బి జ్ఞాపకార్థం వారి కుమారులు S K Vali, S K Bujji, K K V car travels వారి కుటుంబ సభ్యులు కలిసి మూడు వందల మందికి అన్నప్రసాద భోజనాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ నారాయణ సేవా కార్యక్రమంలో అన్నప్రసాద కమిటీ ఫౌండర్ బవిరిశెట్టి రామారావు, అన్నప్రసాద మహిళా కమిటీ సభ్యులు చిన్ని లక్ష్మి, మాడిశెట్టి పుష్పలత, చింతల శారద, గుండా కమలకుమారి, పద్దు హైమావతి, గజ్జం రామలక్ష్మి, చిన్ని అనంతలక్ష్మి, ఆతుకూరు రంజని, ఊటుకూరు వాణి, సముద్రాల పద్మ, ఊటుకూరు వెంకాయమ్మ తదితరులు నారాయణ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ కూడా లైన్లో రావాలి, నిదానంగా లైన్లోకి రండి.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత పదిహేను నెలల నుంచి ప్రతి శనివారం మూడు వందల మందికి అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శనివారం దాతలుగా కారంపూడి వాస్తవ్యులు షేక్ నాసర్ బుజ్జి గారి జ్ఞాపకార్థం కీర్తి శేషులు షేక్ నాసర్ బుజ్జి గారు ధర్మపత్ని జేకుంబి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎస్కే వలి, ఎస్కే బాజీ గారు వారి కుటుంబ సభ్యులు, కేకేవి ట్రావెల్స్ కారంపూడి వాస్తవ్యులు, కేకేవి కార్ ట్రావెల్స్ వారు కారంపూడి వాస్తవ్యులు ఎస్కే వలి గారు వారి తమ్ముడు ఎస్కే బాజీ గారు వారి కుటుంబ సభ్యులు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజు ఈ వారం మూడు వందల మందికి వీరు సహాయ సహకారాలు అందించడం జరిగింది. సదా మీ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద కమిటీ, నారాయణ సేవలో శ్రీ వాసవి సేవ అన్నప్రసాద మహిళా కమిటీ రామారావు గారు గత పదిహేను నెలల నుంచి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.